బెంగళూరులో ఎయిర్ ఫోర్స్ వింగ్ కమాండర్ బోస్పై దాడి కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఈ గొడవకి భాషకి సంబంధం లేదని, రోడ్డు ప్రమాదమే పరస్పర దాడులకి కారణమని పోలీసుల దర్యాప్తులో వెల్లడైంది.
బెంగళూరులో ఎయిర్ ఫోర్స్ ఉద్యోగుల జంటతో స్థానిక యువకుడి ఘర్షణ తీవ్ర కలకలం రేపింది. వింగ్ కమాండర్ శైలాదిత్య బోస్, ఆయన భార్య స్క్వాడ్రన్ లీడర్ మధుమితపై ఎయిర్పోర్ట్ వెళ్తుండగా ఎదురుగా బైక్ పై వస్తున్న యువకుడితో గొడవ జరిగింది. కన్నడంలో మాట్లాడలేదని తమపై దాడి చేశారని బోస్ దంపతులు ఆరోపించారు. తమ కారుపై డీఆర్డీఓ స్టిక్కర్ ఉండడంతో బండబూతులు తిట్టారని ఆరోపించారు. కారులో వెళ్తుండగా బైక్ పై వెంబడించి దాడి చేశారని ఆరోపించారు. అయితే సీసీటీవీ దృశ్యాలతో పాటు పోలీసుల వెర్షన్ మాత్రం వేరేగా ఉంది. మధుమిత కారును నడుపుతున్న సమయంలో ఎదురుగా వచ్చిన బైకర్తో గొడవ జరిగిందని పోలీసులు తెలిపారు. మాటా మాటా పెరిగి పరస్పరం దాడి చేసుకున్నారని పోలీసులు తెలిపారు. ఈ దాడిలో బోస్తో పాటు వికాస్ కుమార్ అనే యువకుడు గాయపడ్డాడు. ఇద్దరు పరస్పరం దాడులు చేసుకున్నారు. స్థానికులు వాళ్ళిద్దరిని విడిపించేందుకు అన్ని ప్రయత్నాలు చేశారు. కానీ బోస్ దంపతులు గొడవను కొనసాగించారు. ఈ గొడవకు కన్నడ భాషకు ఎలాంటి సంబంధం లేదని అధికారులు చెబుతున్నారు. బెంగళూరులో ఇలాంటి గొడవలు సర్వసాధారణమని బెంగళూరు ఈస్ట్ డీసీపీ దేవరాజు తెలిపారు. వికాస్ కుమార్ ను అరెస్టు చేసినట్టు పోలీసులు వెల్లడించారు. మొత్తానికి శైలాదిత్య బోస్ దంపతులు చెప్పిన దానికి సీసీటీవీ దృశ్యాలకు పొంతన కుదరడం లేదు. రోడ్డు ప్రమాదమే ఈ గొడవకు కారణమని, భాషకు సంబంధం లేదన్న పోలీసుల వాదనకు సీసీటీవీ దృశ్యాలు బలం చేకూర్చాయి.